ఫార్ములా ఈ రేసు కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ను ఏసీబీ విచారణ నేపథ్యంలో పార్టీ నేతలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కీలక ఆదేశాలు ఇచ్చారు. కేసీఆర్ ను కేసును సీరియస్ గా తీసుకోకండి, దానిపై పదే పదే మాట్లాడకండి అంటూ ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. చెప్పండి Saveen.
B R S party working president కేటీఆర్పై formula e car race అంశంలో కేసు నమోదైంది. ఈరోజు ఏసీబీ విచారణకు వెళ్లారు. గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. ఫామ్ హౌస్ నుండే రాజకీయాలను పరిశీలిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ రాజకీయ వ్యవహారాలను గమనిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్లో కేసీఆర్ మాట్లాడారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో కేటీఆర్పై కేసు నమోదు చేయడాన్ని పెద్దగా బీఆర్ఎస్ పార్టీ నేతలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ కేసు అంశం చుట్టే రాజకీయాలు తిరగడం ద్వారా రాష్ట్రంలో పాలిటిక్స్ డైవర్ట్ పాలిటిక్స్కు దారితీస్తాయి. రేవంత్ రెడ్డి ఇదే లక్ష్యంతో బీఆర్ఎస్ పార్టీని ట్రాప్లో పెట్టే విధంగా వ్యవహరిస్తున్నారంటూ కేసీఆర్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ఎన్నికల్లో గెలవడం కోసం ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చారు. అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ముఖ్యంగా రైతు భరోసా, రైతు రుణమాఫీ లాంటి అంశాలను కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదు. ముఖ్యంగా రైతుల అంశంపైనే ఫోకస్ చేయడం ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం సులువు అవుతుంది. ప్రజలు మన వైపుకు మొగ్గు చూపాలంటే రైతుల అంశాలనే ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నుంచి ఏదో ఒక అంశంతో డైవర్ట్ పాలిటిక్స్కు తెరతీస్తున్నారు. ఈ అంశంలో, ఈ ఉచ్చులో పార్టీ నేతలు పడకుండా రైతుల అంశంపై, ముఖ్యంగా రైతు భరోసా అంశంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వకుండా పన్నెండు వేల రూపాయలకే పరిమితం చేసింది. ఎంతమందికి రైతు భరోసా ఇస్తారో తెలియదు, ఏ విధంగా ఇస్తారో తెలియదు. రైతు భరోసా అంశంపైన ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను ప్రజల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలంతా ప్రజల్లోనే ఉండాలంటూ దిశానిర్దేశం చేశారు. మరోవైపు రైతు భరోసా అంశంపై రైతు దీక్షను ఉమ్మడి నల్గొండ లేదా ఉమ్మడి నల్ రంగారెడ్డి జిల్లాలో ఏదో ఒక చోట రైతు దీక్షను నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం చేసింది. త్వరలోనే ఈ తేదీని కూడా ఖరారు చేయబోతున్నారు. ఇప్పటికే B R S party working president K T R సైతం ఇదే అంశాన్ని ప్రస్తావించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు వచ్చినటువంటి ఇబ్బందుల్లో ఈ కేసు పెద్ద ఇబ్బంది పరమైనది కాదు. ఈ కేసును న్యాయపరంగా, చట్టపరంగా ఎదుర్కొంటాం, ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లో సానుభూతి ద్వారా ముఖ్యంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఫార్ములా ఈ రేసు నిర్వహణ చేశామంటూ ఈరోజు పొద్దున కూడా ఏసీబీ విచారణకు వెళ్లే ముందు కేటీఆర్ స్పష్టతనిచ్చారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టే కేసులపైన బీఆర్ఎస్ పార్టీ నేతలు దృష్టి సారించకుండా ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతుల అంశాలపైన ప్రజల్లో ఉండే విధంగా యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలి, కార్యాచరణ రూపొందించుకోవాలంటూ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ టెలికాన్ఫరెన్స్లో బీఆర్ఎస్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది. త్వరలోనే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ముఖ్యంగా త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ సంబంధించి కమిటీలు, సభ్యత్వ నమోదు కార్యక్రమం పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే విధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా సన్నద్ధమవుతోంది. అందులో భాగంగానే త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా ప్రజల్లోకి వస్తారన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది.